తమిళనాడులో మరోసారి రాజకీయంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అమ్మ మరణంతో ముచ్చటగా మూడోసారి cm పదవి చేపట్టిన పన్నీర్ సెల్వంకు ఆ పదవి మూడునాళ్ల ముచ్చటే అయింది. తమిళ cm గా మూడోసారి ఆయన పదవికి రాజీనామా చేశారు. గతంలో అమ్మకు విధేయుడుగా 2 దఫాలుగా cm పదవి చేపట్టి అమ్మ కోసమే పదవి వదిలేసిన ఆయన తొలిసారి అమ్మ స్థానంలో చక్రం తిప్పుతున్న చిన్నమ్మ sasikala కోసం పదవి వదులుకున్నారు. ఇప్పటికే AIADMK శాసనసభాపక్ష సమావేశంలో sasikala ను నాయకురాలిగా ఎన్నుకున్నారు. ఇక సెల్వం రాజీనామా నేపథ్యంలో త్వరలోనే ఆమె cm గా కూడా బాధ్యతలు చేపట్టనున్నారు. jayalithaa చనిపోయాక మూడోసారి cm బాధ్యతలు చేపట్టిన సెల్వంకు ఈసారి పదవి గండం ఉండదనే అంతా భావించారు. అయితే sasikala రూపంలో సెల్వం మూడోసారి రాజీనామా చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. పార్టీని గుప్పెట్లోకి తీసుకున్న sasikala AIADMK పార్టీని తన గుప్పెట్లోకి తీసుకున్నారు. అమ్మ మరణం తర్వాత sasikala కు ఎదురు లేకుండా పోయింది. దీంతో ఆమెను ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కావడమే కాకుండా ఎన్నికల వ్యవహారాలను కూడా స్వయంగా చేసుకునేలా పార్టీ నిబంధనావళిలో మార్పులు చేశారు. అంతేకాదు, పార్టీలో సీనియర్లను కూడా దారికి తెచ్చుకున్నారు. దీంతో స్వల్ప వ్యవధిలోనే పార్టీలో తిరుగులేని ఆధిపత్యాన్ని సాధించారు sasikala. జయ మరణం తర్వాత cm పదవి చేపట్టిన సెల్వం ఏనాడు cm గా వ్యవహరించలేదు. ఇందుకు కారణం sasikala అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పన్నీర్ సెల్వం cm పార్టీ పగ్గాలు స్వీకరించిన తర్వాత sasikala ప్రభుత్వంపై గురిపెట్టారు. దీంతో ముఖ్యమంత్రిగా పన్నీర్ సెల్వం ఉన్నప్పటికీ sasikala చెప్పినట్టుగానే పాలన సాగుతున్న పరిస్థితి కనిపించింది. చివరికి పార్టీ శాసనసభాపక్ష నాయకురాలిగా ఆమె ఎన్నికవడంతో పన్నీర్ సెల్వం రాజీనామా చేయాల్సి వచ్చింది.